ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని నాలుగవ శ్లోకంలోని నామాలకు అర్థాలు తెలుసుకుందాం. ఆ నామం ఏంటంటే సర్వ సర్వ శివస్థాణుర్భూతాతిద్రవ్యయ సంభవో భావనో భర్త ప్రభ ప్రభురీశ్వర అనే నామం. ఈ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు ద్వాదశనామాలు ఉన్నాయి. ఒక్కొక్క నామం విశిష్టార్థాన్ని, లోతైన అర్థాన్ని ప్రకటిస్తాయి. ఇవన్నీ బీజాక్షరాలతో సమానము. వాటికి సంబంధించిన కొంత స్థూలంగా పరిచయాత్మకంగా మనం కొంత తెలుసుకుందాం. 25వ నామము ఇందులో ది సర్వః. సర్వుడు అనగా అంత సర్వస్వం తనే అని అర్థం అన్నమాట. సమస్తం తానే అయినందువల్ల సర్వం అన్న నామానికి సార్థకత ఏర్పడింది. సకలం అని, సకలం అంతా అనగా మొత్తం సమస్తం అంతా తానుండే ఏర్పడింది, కదులుతుంది కదా, ఈ లయకారకుడి తానే కదా అనేది. ఇక సమస్తం తాలోనే ఇమిడి ఉంది, సర్వం తాలోనే లయిస్తుంది. చూడండి, కుండలు మట్టి నుండే వస్తాయి కదా. కుండ నిర్మాణం అంతా మట్టితోనే జరుగుతుంది. కుండ మళ్ళీ మట్టిలోనే కలిసిపోతుంది కదా. అదే విధంగా ఈ సృష్టిలో సర్వజీవులు ఆ పరమాత్మ నుండే పుట్టుకొస్తున్నాయి. ఆ పరమాత్మ వల్లనే ఇవి తమ కర్మలను, నిత్యకర్మలను చేస్తున్నాయి. ఆ పరమాత్మలోనే తిరిగి లయమవుతాయి. ఒక మనిషి పుట్టినప్పటి నుంచి పుట్టిన తర్వాత జీవించి తర్వాత చనిపోయినాక మళ్ళీ ఆ మనిషి యొక్క శవాన్ని కాల్చడం పూడ్చడమో జరుగుతుంది కదా. కాబట్టి ఈ సృష్టిలో ఏ సర్వజీవులు కూడా ఆ పరమాత్ముడి నుండే జనించి పరమాత్ముడి నుండే లయమవుతాయి. అయితే అప్పుడప్పుడు కొంతమంది మనుషులు, కొంతమంది దివ్యులు అంతా మేమే చేశామని అహంకారంతో ఉంటారు. ఇంద్రాది దేవతలు రాక్షసులతో యుద్ధం చేసి ఒక పర్యాయం జయించిన తర్వాత సభలో సమావేశం ఏర్పరిచారట. ఆ సభలో అంతా తమ శక్తియుక్తులతో సుసంపన్నమైందని, విజయం సాధించిందనే గర్వంతో ఎవరికి వారే అష్టదిక్పాలకులు అందరూ కూడా ప్రగల్భాలు పలుకుతూ వచ్చారట. భగవంతుడు సర్వము తానై ఉన్నాడని వాడైనందువల్ల వీరికి గుణపాఠం నేర్పాలని ఇంద్రసభ పౌరం ముఖద్వారం వద్ద ఒక పెద్ద బేతాళ రూపంలో వచ్చి నిల్చున్నాడు. తన భక్తులు అహంకారంతో చెడిపోవడం చూస్తూ చూస్తూ ఎలా ఊరుకోగలుగుతాను అనే ఉద్దేశం చేత అలా చేశాడనమాట. అందుకే ఆ ద్వారంలో బేతాళ రూపంలో నిలబడ్డాడు.
దేవేంద్రుని ఆ సభాద్వారం మూసుకుపోయినట్లుగా అనిపించింది అందరికీ, అష్టదిక్పాలకులకు. అందుకే ఆయన ఆ వాయుదేవుడిని పంపిస్తాడు. వాయుదేవుడు వచ్చి, ఎవరయ్యా నీవు ఈ ద్వారానికి అడ్డంగా నిలబడ్డావో అని ప్రశ్నిస్తాడు. నీవెవరో చెప్పవలసిందని అంటే ఆ బేతాళుడు రూపం అడుగుతుంది. మళ్ళీ తిరిగి బేతాళుడు అడుగుతాడు అన్నమాట, నీవెవరో చెప్పు మొదలు అని. ఏమిటి, నా పేరే నీకు తెలియదా? నిన్న మొన్న జరిగిన యుద్ధంలో రాక్షసులను మట్టుబెట్టిన పూర్తిగా పారదుల మహాబలవంతుడిని నేను అన్నాడు అహంకారంతో వాయుదేవుడు. అప్పుడు మహాత్మా, మీరంతటి వారే అయితే మీ ప్రభావం నేను చూడలేదు కదా, ఇక్కడ ఒక గడ్డిపోచ ఉన్నది కదిలించండి అని అంటాడట బేతాళుడు. అలా అంటూనే వాయు శక్తి అంతా లాగేసుకుంటాడు ఉంటాడు. ఇక వాయుదేవుడు ఎంత ప్రయత్నించాడో ఆ గడ్డిపోచను ఒక ఇంచు కూడా కదిలించలేకపోతాడు, అంగుళమైనా కదిలించలేకపోతాడు. కదలదు, నీ సంకల్పం లేదే గడ్డిపోచ అయినా అని శివుడి ఆజ్ఞ లేదే చీమైనా కొట్టదు అన్నది సామెత నిజమైంది ఇక్కడ. ఆ తర్వాత అగ్నిదేవుడు వచ్చి చూశాడు. ఆ అగ్నిదేవుడు కూడా అగ్నితో ఆ గడ్డిపోచను కాల్చలేకపోతాడు. అష్టదిగ్బాల్లో ఎవరూ గడ్డిపోచను ఒక్కొక్కరు వచ్చి కదిలించడానికి ప్రయత్నిస్తారు, కానీ వారి శక్తులు ఎవరికీ సరిపోదు, ఏమీ చేయలేకపోతారు. ఇలాంటి దయనీయ స్థితిలో తృణం కూడా కదలదు అన్న మాట నిజం చేయిస్తాడు బేతాళుడు. ఆ వచ్చేది భగవంతుడే అని దేవేంద్రుడు అప్పుడు గుర్తిస్తాడు. అందరూ ఆ పరమాత్ముడికి శరణు వేడుకుంటారు. ఇది ఉపనిషత్తుల్లోని ఒక కథ. ఈ కథ ద్వారా పరమాత్ముని సర్వత్వాన్ని, గొప్పతనాన్ని, అతని యొక్క శక్తిని సర్వేశ్వరుడే ప్రకటితమయ్యేలాగా చేస్తాడు అన్నమాట. ఇందుగలడందు లేడను మాట లేదు కదా, అందుకే సర్వం అనే నామం సార్థకమైంది ఇక్కడ. ఇక 26వ నామాన్ని పరిశీలిస్తే సర్వ, శర్వుడనే అర్థం. శర్వుడంటే సంహారం సమయమున సంహరించే వాడని అర్థం వస్తుంది. ఇది సంహార సమయమని ఎప్పుడైనా ఎక్కడైనా చెప్తారు. అంటే ఆ నిర్ణయం కూడా ఆయనదే అని గ్రహించాలి మనం. పాపం పండిందంటారు. అప్పుడు సత్యాగ్రహం ప్రకటించక తప్పదు, ధర్మయుద్ధం చేయక తప్పదు. పాపం పండినప్పుడే కదా అంత గందరగోళం ఏర్పడుతుంది. అప్పుడు ఆ శర్వుడు రుద్రరూపధారి అయి సంహార కార్యానికి పూనుకుంటాడు. లయకారుడే శర్వుడని గ్రహించాలి ఇక్కడ. దుష్ట శిక్షణార్థం వచ్చిన పరమాత్ముని అవతారాల్లో సంహారాలు కొద్దిసేపే ఉంటాయి. ఆ కొద్ది సమయంలోనే హిరణ్యాక్ష, హిరణ్యకశిప, రావణాసుర, నరకాసుర రాక్షసులను సంహరించడం జరుగుతుంది. సంహరించడం అంటే భౌతికంగా ఆ జన్మను ఉపసంహరించడమే కానీ మరొకటి కాదు. 16,000 మంది స్త్రీలకు చెరపట్టిన నరకాసురుణ్ణి సంహరించడానికి శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామ సహితులై వెళ్తాడు. సంహార సందర్భంలో కూడా సర్వ ప్రకృతి ఆ కార్యంలో పాల్గొని సహకరిస్తుంది. చెడును దూరం చేయడానికే సంహార కార్యం జరుగుతుంది. అందుకే శిష్టజనులను రక్షిస్తాడు, దుష్టజనులను సంహరిస్తాడు, శిక్షిస్తాడు అని భగవద్గీతలో పరమాత్మ చెప్తాడు. వినాశనం అనేది ఏకాశంలో అంతర్భాగమైననే వికాసంలో అంతర్భాగమని సంపూర్ణ నాశనం కాదని గ్రహిస్తే భౌతికంగా పరిణామం చెందేదిగానే ఆ సర్వస్వాన్ని గుర్తిస్తాం. అంగవ్రాతములో చికిత్సకుడు దుష్టాంగం ఖండించి శేషాంగ శ్రేణికి రక్ష సేవించడంలో సంహారంలో భాగమే అన్న తత్వం తెలిస్తే సర్వనామంలోని అర్థానికి మనకు అవగతమవుతుంది. ఇక శివ అనే 27వ నామానికి అర్థాన్ని ఇక్కడ తెలుసుకుందాం. శివ అంటే శివుడు, శివుడు అంటే మంగళకరుడు అని అర్థం కదా. దుష్టులను సంహరించేవాడు, దుష్టులను శిక్షించేవాడు, శిక్షలను రక్షించేవాడు, మంగళకరుడు, మంగళమయుడు అవుతాడు. కైవల్య పరిషత్తు సబ్రహ్మ సశివ హరి అంటుంది. అతడే బ్రహ్మము, అతడే శివుడు అని అర్థం అన్నాడు. బ్రహ్మ, రుద్ర, విష్ణువులు వేర్వేరు కారని ఈ మూడు నామాలు శ్రీహరికే చెందుతాయని శృతి వాక్యం చెబుతుంది. శివనామము మంగళకరముగా ఉంటుంది. ప్రతీక అనడానికి శివుని కథలోనే అనేక ఉదాహరణలు మనకు కనిపిస్తుంటాయి. సముద్ర మథనంలో మొదట విషం పుట్టింది. లోక కళ్యాణార్థం ఆ విషాన్ని శివుడు తన గరళలో నిలబెట్టాడు మింగి. అమృతం పుట్టిన తర్వాత అమృతం దేవతలకు మాత్రమే దక్కేట్లు చేస్తాడు ఆ శ్రీ మహావిష్ణువు. ఆ ఇరువురు ఆ అమృతాన్ని తాగడానికి యత్నించి రాక్షసులు తాను దేవతలు ఇద్దరు కూడా అమృతాన్ని తాగడానికి యత్నం చేసే సమయంలో రాహుకేతువులు ఆ అమృతాన్ని తాగడానికి ప్రయత్నిస్తారు. ఆ సమయంలో శ్రీహరి వారిని గుర్తించి సంహరిస్తాడు. శివుడైనా జగన్మోహిని అయినా అంతా ఆయనే. అందుకే అది దేవుడైనా ఆ పరమాత్మయే బ్రహ్మము, రుద్రుడు విష్ణువుగా కీర్తించబడ్డాడు. సబ్రహ్మ స శివ సహరిశ్చంద్ర సోక్షర పరమస్వరాట్ అదే ఆ పరమాత్మ బ్రహ్మరుద్ర విష్ణు నామాలతో నే కాక ఇంద్రుడిగా, నాశరహితునిగా, కూటస్థునిగా, ఆది కారణునిగా పిలువబడుతున్నాడు. శివస్య హృదయం విష్ణు, విష్ణుస్య హృదయం శివ. శివుని హృదయమే విష్ణువు, విష్ణువు హృదయమే శివుడు. ఇటువంటి భావాలు భక్తుల మనస్సులో నాటుకోవడం వల్ల హరిహరులు వేరువేరని భావించడము అనేది ఉండదు. శివకేశవులు ఇద్దరు ఒకరే అని, శివనామం కూడా విష్ణువుకే ఉన్నదని తెలియడం వల్ల మనం సంధ్యావందనలో ఈ శ్లోకాన్ని చదువుతాం కదా, శివస్య హృదయం విష్ణు, విష్ణుస్య హృదయం శివ అని. అందువల్ల శివకేశవులకు అభేదులని, ఈ వాతావరణం మంగళకరంగా ఈ ప్రపంచమంతా మారుతుందని, శివుడు కేశవుడు ఇద్దరు ఒకరే అని మంగళకరుడని ఇక్కడ అర్థాన్ని ఇక్కడ విష్ణు సహస్రనామంలో శివ అనే నామంతో తెలిపారు. ఇక 28వ నామము స్థాణు. స్థాణు అంటే స్థిరమైన వాడని అర్థం. స్థిరమంటే కదలని వాడని పై పైగా చెప్పుకునే అర్థం. కానీ నాశనం కాక స్థిరంగా అంతటా ఉన్నవాడి అర్థమని అంటుంది. అంటే ప్రచోట ఉండి స్థిరంగా ఉన్నవాడు అన్నమాట. నాశనం లేనిదే స్థిరం స్థాణు. భగవద్గీతలో నిత్య సర్వగత స్థాణు అచలోయం సనాతన 2వ అధ్యాయంలో 24వ శ్లోకం. నిత్యమైనదని, సర్వగతమైనదని, స్థాణు అని, అచలమైనదని, సనాతనమైనదని, సనాతనంగా అంటే చాలా కాలం నుంచి ఉన్నదని. ఈ విషయంలో అది ఆదిశంకరులకు సంబంధించిన సంఘటన ఒకటి ఇక్కడ ఉదాహరణగా చెప్పుకుందాం. శంకరాచార్యుల వారు గంగా స్నానం చేసి పరమేశ్వరుని దర్శనార్థం వస్తున్నాడు. అప్పుడు శివుడు కోతుల కొండెంగల నాడించుకుంటూ సన్యాసి వేషంలో ఎదురుగా వస్తాడు. ఆ వచ్చిన వారితో దూరం నుండి దూరం పోండి అన్నారు శంకరుల వారు. అప్పుడు ఆ సన్యాస రూప శివుడు, నాయన, నాలో రెండూ ఉన్నాయి. జడ శరీరం ఒకటి, సర్వవ్యాపకమైన అంతటా నిండిన చైతన్యం రెండవది. ఇందులో దేనిని మీరు తొలగించమంటున్నారు అని అడుగుతాడు శంకర్ల వారు. శంకర్ల వారికి ఆ వచ్చిన వారెవరో వెంటనే అర్థమైపోతుంది. మనీషా పంచకంతో శంకర్ల వారు శంకర్ల చుట్టూ ప్రదక్షిణ చేసి పరాంకోటి అద్వైత జ్ఞానాన్ని అందులో ప్రస్తావించారు. అందుకే స్థాణువు స్వస్వరూపం తెలుసుకోవడం కొరకు ఇవన్నీ అధ్యయనం చేయాల్సి ఉంటుంది. స్థిరంగాను అంతటా నిండి ఉన్నట్టు ఆ పరమాత్మను ధ్యానించాలి ప్రతి ఒక్కరూ. ఇక 29వ నామం గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం.